ఫస్ట్ క్వశ్చన్, ఈశాన్య భారతదేశంలోని ప్రధాన జల విద్యుత్ కేంద్రాలను వాటి ప్రదేశాలతో జతపరచండి. ఇటుపక్కకు జల విద్యుత్ కేంద్రాలు ఇచ్చిండు, దోయాంగ్, గోమతి, కోపిలి, రంగనది. ఇటుపక్క స్టేట్స్ ఇచ్చాడు. ఒకసారి చూస్తే దోయాంగ్ జల విద్యుత్ కేంద్రం దోయాంగ్ రివర్ పై ఉంది. ఎక్కడ అంటే నాగాల్యాండ్లో ఉంది. నెక్స్ట్ గోమతి జల విద్యుత్ కేంద్రము త్రిపురలో ఉంది. కోపిలి జల విద్యుత్ కేంద్రము అస్సోంలో ఉంది. ఓకేనా. రంగనది జల విద్యుత్ కేంద్రము సో రంగనది రివర్పై అరుణాచల్ ప్రదేశ్లో ఉంది. ఓకేనా. ఫస్ట్ క్వశ్చన్కు సంబంధించి ఆప్షన్ 2 అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఒకసారి hydro electric project in north east India, north east ఇండియాలో హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టుల గురించి మనకు ఖచ్చితంగా క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. సో ఎక్కడెక్కడ ఉన్నాయో ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ అరుణాచల్ ప్రదేశ్లో చూద్దాము. సుబాన్సిరి రివర్పై Subansiri lower hydro electric project ఉంది. కామెంగ్ రివర్పై కామెంగ్ హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టు ఉంది. ఓకేనా. నెక్స్ట్ రంగనది రివర్పై రంగనది హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ ఉంది. ఇవన్నీ అరుణాచల్ ప్రదేశ్. అరుణాచల్ ప్రదేశ్లో ఇంకా కొన్ని సియోమ్ రివర్పై నాయింగ్ హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ అనేటువంటిది సియోమ్ రివర్పై ఉంది. ఇది కూడా అరుణాచల్ ప్రదేశ్లోనే. దిబాంగ్ రివర్పై ఇటాలిన్ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనేటువంటిది ఉంది. దికోంగ్ రివర్పై పారే హైడ్రో పవర్ స్టేషన్ అనేటువంటిది ఉంది. ఇవన్నీ కూడా అరుణాచల్ ప్రదేశ్లో ఉన్నాయి. ఇక నాగాలాండ్ విషయానికి వస్తే దోయాంగ్ రివర్పై దోయాంగ్ హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ ఉంది. దికు రివర్పై దికు హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టు ఉంది నాగాలాండ్లో. నెక్స్ట్ మేఘాలయలో ఉమయం అండ్ ఉమ్ట్రూ రివర్పై ఉమయం ఉమ్ట్రూ హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టు ఉంది. మింటూ రివర్పై మింటూ లేక్షా హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ ఉంది. సిమ్సాంగ్ రివర్పై సిమ్సాంగ్ హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ ఉంది. మేఘాలయకు సంబంధించి. అస్సాంకి సంబంధించి బోర్హోల్లా రివర్పై బోర్హోల్లా హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ ఉంది. కోపిలి రివర్పై కోపిలి హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ అనేటువంటిది ఉంది. మిజోరంలో బరాక్ రివర్పై టూరియల్ హైడ్రో పవర్ స్టేషన్ అనేటువంటిది ఉంది. సిక్కింలో తీస్తా రివర్పై Teesta stage 3 dam in the Chungthang అనేటువంటిది ఉంది. Teesta stage 3 dam hydro electric project అనేటువంటిది ఉంది. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. 2022 నాటికి ఇన్స్టాల్ చేసిన సామర్థ్యం ఆధారంగా కింది పవన విద్యుత్ను ఉత్పత్తి చేసే రాష్ట్రాలను అవరోహణ క్రమంలో అమర్చండి. విండ్ ఎనర్జీ. సో ఇన్స్టాల్ చేసిన సామర్థ్యం ఆధారంగా Tamil Nadu does the maximum installation of wind energy in India. ఓకేనా. ఆ తర్వాత గుజరాత్ ఉంది. ఒకసారి చూస్తే తమిళనాడు 9000 మెగావాట్స్ కెపాసిటీతోని మొదటి ప్లేస్లో ఉంది. గుజరాత్ ఆ తర్వాత ఉంది 7855 megawatts, Maharashtra 4789 megawatts, Karnataka 4779 megawatts. ఓకేనా. రాజస్థాన్ 4292 మెగావాట్స్.
ఇక్కడ మనకు అవరోహణ క్రమం అన్నాడు కాబట్టి సో ఫస్ట్ ఏమొస్తుంది? తమిళనాడు వస్తుంది. ఓకేనా? సో ఆ తర్వాత గుజరాత్, ఆ తర్వాత మహారాష్ట్ర, కర్ణాటక. ఓకేనా? ఆప్షన్ 3 అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో మనకు అతిపెద్ద wind power station, wind power plant ఏదని అంటే తమిళనాడు కన్యాకుమారిలో ఉంది. ముప్పందల్ విండ్ ఫామ్ అనేటువంటిది గుర్తుంచుకోవాలా. ఎంత మెగావాట్స్ అంటే 1500 మెగావాట్స్ ఉంది. The largest wind power plant in India అంటే ముప్పందల్ విండ్ ఫామ్ అని చెప్పాలి. తమిళనాడు కన్యాకుమారిలో ఉంది. ఇంకా చూస్తే ఆ తర్వాత 1064 మెగావాట్తో జైసల్మేర్ విండ్ పార్కు రాజస్థాన్ జైసల్మేరు, 528 మెగావాట్స్తో బ్రాహ్మణ్వేల్ విండ్ ఫాము మహారాష్ట్ర ధూలేలో ఉంది. దాల్గాన్ విండ్ ఫాము 278 మెగావాట్స్తో మహారాష్ట్ర సాంగ్లీలో ఉంది. ఆ తర్వాత వాన్స్క్వాడే విండ్ పార్కు 259 మెగావాట్స్ మహారాష్ట్ర సతారా డిస్టిక్లో. థర్డ్ క్వశ్చన్, కింది అటవీ రకాల్లో ఏది సముద్ర తీరం లేదా పోటు లేదా చిత్తడి అడవులకు చెందింది? ఓకేనా? ఆప్షన్ 2 అనేటువంటిది మడ అడవి అనేటువంటిది ఈ సముద్ర తీరం, పోటు, చిత్తడి అడవులకు చెందింది అవుతుంది. ఓకేనా? ఇవన్నీ కూడా ఆల్ఫైన్ అడవి, ఉష్ణమండల ఆకురాల్చే అడవి, ఉష్ణమండల ముళ్ళ అడవి అనేటువంటిది మనకు వాటర్తో సంబంధం లేకుండా, ఓకేనా, చిత్తడి నేలతో సముద్ర తీరంకి సంబంధం లేకుండా ఉండేటువంటిది. ఆల్ఫైన్ అడవులు అయితే అత్యంత ఎత్తైన ప్రదేశాల్లో ఉండేటువంటిది, హిమాలయాల్లో ఉన్నాయి మనకు. ఓకేనా? సో ఒకసారి చూస్తే మడ అడవుల గురించి, నదీ జలాలు సముద్రంలో కలిసే చోట చిత్తడి నేలల్లో మడ అడవులు పెరుగుతాయి. తీర ప్రాంతానికి సహసిద్ధ రక్షణ గోడగా అవి ఉంటాయి. మడ అడవులు అనేవి ఉష్ణ సమశీతోష్ణ మండల తీర ప్రాంతాల్లో ఉప్పు నీటితో పెరిగే చెట్లు పొదల సముదాయం. ముఖ్యంగా 25 డిగ్రీల ఉత్తర, 25 డిగ్రీల దక్షిణ అక్షాంశాల మధ్య ఉంటాయి. ఈ చెట్లు పొదలు ఉప్పు నీటిలోను సముద్రపు నీటిలోను, సముద్రపు నీటి కంటే ఎన్నో రెట్లు ఉప్పుగా ఉండే నీటిలో కూడా పెరుగుతాయి. ఈ అడవులు ఎన్నో జీవరాశులకు జీవనాధారం. ఇవి సముద్ర తీర ప్రాంతాలకు రక్షణ కవచంగా నిలుస్తున్నాయి. ఈ అడవులు వరదల నుండి, తుఫాను దాడి నుండి ఆ ప్రాంతాన్ని నేల కోతకు గురి కాకుండా కాపాడుతాయి. ఇవన్నీ కూడా మనకు మడ అడవులకు సంబంధించి. ఫోర్త్ క్వశ్చన్, కింది వాటిలో పశ్చిమ కనుమల్లోని పర్వత మార్గం కానిది ఏది? ఆప్షన్ 4 ఇంద్రహర్ ఘాట్ అనేటువంటిది. ఓకేనా? ఈ బోర్ ఘాటు, పాల్ఘాటు, తాల్ఘాట్ అనేటువంటి అన్నీ కూడా వెస్టర్న్ ఘాట్స్లోని పర్వత మార్గాలు. ఇంద్రహర్ ఘాట్ అనేటువంటిది మనకు హిమాలయాల్లో ఉన్నటువంటి పర్వత మార్గం. ఓకేనా? ఇంద్రహర్ ఘాట్, ఇంద్రహర్ పాస్ అనేటువంటిది హిమాలయాల్లోని దౌల్దార్ శ్రేణిలో ఉన్న ఒక పర్వత మార్గం. హిమాచల్ ప్రదేశ్లోని ధర్మశాల పర్యాటక పట్టణానికి సమీపంలో ఇంద్రహర్ పాస్ కాంగ్రా మరియు చంబా జిల్లాల మధ్య సరిహద్దుగా ఉంది. ఇది ధర్మశాల నుండి చాలా ప్రసిద్ధ ట్రెక్కింగ్ మార్గంలో భాగము. ఇది ఏప్రిల్ అక్టోబర్ మధ్య ట్రెక్కింగ్ సీజన్లో గణనీయమైనటువంటి పర్యాటకుల రద్దీని ఆకర్షిస్తుంది. ఓకేనా? సో మిగతా ఆప్షన్స్ చూసుకుంటే తాల్ఘాటు, పాల్ఘాటు, బోర్ఘాట్ అనేటువంటి పశ్చిమ కనుమల్లోని పర్వత మార్గాలు, ఇంద్రహర్ ఘాట్ అనేటువంటిది కాదు. ఓకేనా? ఒకసారి పాలక్కడ్ గ్యాప్ లేదా పాల్ఘాట్ గ్యాప్ ఆప్షన్లో ఉన్నటువంటిది చూస్తే ఎక్కడ ఉంది? తమిళనాడు రాష్ట్రంలోని కోయంబత్తూరు, కేరళ రాష్ట్రంలోని పాలక్కడ్ మధ్య పశ్చిమ కనుమల్లో ఉన్నటువంటి పర్వత మార్గం. ఓకేనా? 24 నుండి 30 కిలోమీటర్ల వెడల్పుతో సగటున 140 మీటర్ల ఎత్తును కలిగి ఉంది. ఈ పాస్ ఉత్తరాన నీలగిరి కొండలు మరియు దక్షిణాన అన్నమయ్య కొండల మధ్య ఉంది. పశ్చిమ కనుమల్లో పాలక్కడ్ గ్యాప్ అనేటువంటిది. నెక్స్ట్ తాల్ఘాట్, తులుల్ ఘాట్ లేదా కసర ఘాట్ అని పిలుస్తారు దీన్నే. తాల్ఘాట్ని మహారాష్ట్రలోని కసర పట్టణానికి సమీపంలో పశ్చిమ కనుమల్లోని ఒక ఘాట్ విభాగము. ముంబై నాసిక్ మార్గంలో ఉన్నటువంటిది ఇది. తాల్ఘాట్ అనేటువంటిది రద్దీగా ఉండే ముంబై నాసిక్ మార్గంలో ఉంది. నెక్స్ట్ బోర్ఘాట్ అనేటువంటిది కూడా మహారాష్ట్రలోని రహదారి మార్గంలో ఉన్నటువంటిది. పశ్చిమ కనుమల్లోని శిఖరంపై కోపోలి మరియు కండాల మధ్య ఉన్నటువంటి పర్వత మార్గం. ఓకేనా? బోర్ఘాట్ అనేది రైలు మార్గం కోసం పలస్దారి మరియు కండాల మధ్య అనేటువంటిది ఉంది. బోర్ఘాటు, పాల్ఘాటు, తాల్ఘాట్ అనేటువంటివన్నీ కూడా మనకు పశ్చిమ కనుమల్లోని మార్గము. ఇంద్రార్ ఘాట్ అనేటువంటిది హిమాలయాల్లో హిమాచల్ ప్రదేశ్లో ఉంది. ఫిఫ్త్ క్వశ్చన్, గోధుమలు, వరి, చక్కెర, వేరుశనగ ఉత్పత్తి, చేపల పెంపకంలో భారతదేశ స్థానం. ఆప్షన్ 3 రెండో స్థానంలో ఉంది. ఓకేనా? గోధుమలు, వరి, చక్కెర, వేరుశనగ ఉత్పత్తి, చేపల పెంపకంలో భారతదేశ స్థానం రెండో స్థానం. ఓకేనా? According to FAO reports, FAO అంటే food and agriculture organisation report ప్రకారం ఎక్కడ ఉంది? రోమ్, ఇటలీలో ఉంది. ఓకేనా? 1945 అక్టోబర్ 16న మనకు రోమ్, ఇటలీలో స్థాపించడం జరిగింది. దీని మోటో ఏంటంటే let there be bread అనేటువంటిది. ఓకేనా? లాటిన్లో మోటో దాని గురించి మాట్లాడితే ఫియాట్ ప్యానిస్ అని అంటాం. సో దీని రిపోర్ట్ ప్రకారము సెకండ్ లార్జెస్ట్ ప్రొడ్యూసర్ ఏంది? ఇండియా. ఓకేనా? India is the world's second largest producer of rice, wheat, sugar cane, groundnut, vegetables, fruit and cotton. ఓకేనా? అదేవిధంగా మనం ఫస్ట్ విషయానికి వస్తే India is the world largest producer of milk, pulses, jute. ఓకేనా? జూట్ అంటే జనపనార. ఇది ఇందులో ఫస్ట్ ఉన్నాము. అదేవిధంగా సెకండ్ అనేటువంటిది rice, wheat, sugar cane, groundnut, vegetable, fruit and cotton. So FAO reports ప్రకారం list of countries by wheat production అనేటువంటిది చూస్తే మనకు చైనా ఫస్ట్ ప్రొడ్యూసర్ ఉంది వీట్ ప్రొడక్షన్లో, ఇండియా ఆ తర్వాత సెకండ్ ఉంది. ఓకేనా? ఆ తర్వాత రష్యా 76.1 మిలియన్ మెట్రిక్ టన్స్. ఓకేనా? 76.1 మిలియన్ మెట్రిక్ టన్తోని రష్యా థర్డ్ ప్లేస్లో ఉంది. యునైటెడ్ స్టేట్స్, ఆ తర్వాత France, Ukraine, Australia, Pakistan, Canada, Germany. ఓకేనా? 21.5 మిలియన్ మెట్రిక్ టన్స్తోని జర్మనీ 10th ప్లేస్లో ఉంది. ఇవన్నీ కూడా wheat production countries list. Sixth question, భారతదేశ విద్యుత్ ఉత్పత్తిలో వివిధ రంగాల వాటాలకు సంబంధించి కింది వాటిని పరిశీలించండి. స్టేట్మెంట్ ఏ, థర్మల్ విద్యుత్ ఉత్పత్తి మొదటి స్థానంలో ఉంది. పునరుత్పాదక విద్యుత్ వనరుల వాటా మూడో స్థానంలో ఉంది. సి స్టేట్మెంట్, అణు విద్యుత్ ఉత్పత్తి అతి తక్కువగా ఉంది. ఓకేనా? సరైన జవాబును గుర్తించండి.
సో సరైన జవాబు ఏమవుతుందంటే ఏ మరియు సి అనేటువంటిది సరైన జవాబు అవుతుంది. ఓకేనా? థర్మల్ విద్యుత్ ఉత్పత్తి మొదటి స్థానంలో ఉంది, అణు విద్యుత్ ఉత్పత్తి తక్కువగా ఉంది. సో పునరుత్పాదక విద్యుత్ వనరుల గురించి మనం మాట్లాడినట్టయితే సో ఇది నాన్ ఫాజిల్ ఫ్యూయల్ అని అంటాము, రెన్యూవబుల్. ఓకేనా? హైడ్రో ఇంక్లూడింగ్ హైడ్రో 11.2% ఉంది. ఆ తర్వాత wind, solar and other renewable sources చూస్తే 30.2% ఉంది. అంటే సెకండ్ ప్లేస్లో ఉంది అని మనం అర్థం చేసుకోవాలి పునరుత్పాదక ఇంధన వనరుల విషయంలో. ఇక్కడ మూడో స్థానంలో ఇచ్చింది కాబట్టి అది తప్పు. సో థర్మల్ నో డౌట్ మనకి ఎంత 49.1% షేర్ ఉంది. ఓకేనా? ఇక్కడ చూడండి కోల్. సో ఇది ఫస్ట్ ప్లేస్. ఆ తర్వాత మనకు న్యూక్లియర్ చూసుకుంటే తక్కువలో ఉంది, 1.6%. ఓకేనా? సో కాబట్టి మనకు ఏ మరియు సి అనేటువంటిది సరైన ఆప్షన్స్ అవుతాయి. సో సెవెంత్ క్వశ్చన్స్కి వెళ్ళిపోదాము. కేరళ తీర ప్రాంతం పొడవునా లభ్యమయ్యే మోనజైట్ ఇసుక నిల్వల్లో కింది ఏ ఖనిజం ఉంది? ఆప్షన్ 1 థోరియం అనేటువంటిది ఖనిజం, థోరియం అనేటువంటిది ఉంది. కేరళ తీర ప్రాంతం పొడవునా లభ్యమయ్యే మోనజైట్ ఇసుక నిల్వల్లో మనకు థోరియం ఉంది. ఓకేనా? ఒకసారి లోహాలు ముడి ఖనిజాలు మనం చూస్తే అల్యూమినియం బాక్సైడ్ ఖనిజం నుంచి ఉత్పత్తి అవుతుంది లోహము. నెక్స్ట్ క్రోమియం క్రోమైట్ నుంచి, కాపర్ చాల్కోసైట్ చాల్కోపైరైట్ నుంచి, ఐరన్ హెమటైట్ మాగ్నెటైట్ లిమోనైట్ నుంచి, లెడ్ సీసం గెలీనా నుంచి మనకు. ఓకేనా? మెగ్నీషియం మ్యాగ్నసైట్ డోలమైట్ నుంచి, మాంగనీస్ పైరోలోసైట్ నుంచి, మెర్క్యూరీ సిన్నబార్ నుంచి, ఓకేనా? టిన్ క్యాసిటెరైట్ నుంచి, టైటానియం ఇల్మనైట్ నుంచి, టంగ్స్టైన్ వోల్ఫ్రమైట్ నుంచి, uranium pitch blende, silver argentite, nickel pentlandite నుంచి మనకు ఉత్పత్తి అవుతుంది. ఎల్లో కేక్ను మనం యురేనియంను ఎల్లో కేక్ అంటాము. బ్లాక్ గోల్డ్ అనేటువంటిది బొగ్గు, లిక్విడ్ గోల్డ్ అనేటువంటిది పెట్రోలియం. ఓకేనా? నోబెల్ మెటల్ అనేటువంటిది బంగారం, షైనీ మినరల్ను మనం మైకా అని అంటాము. ఎయిత్ క్వశ్చన్, చిలాయి కలాన్ అంటే ఏమిటి? చిలాయి కలాన్ అంటే ఏమిటి? ఆప్షన్ 4 కాశ్మీర్లోని 40 రోజుల తీవ్రమైన చలికాలంని మనం ఏమంటామంటే చిలాయి కలాన్ అని అంటాం. ఓకేనా? సో చిలాయి కలాన్ అనేటువంటిది ఒక పర్షియన్ టర్ము. అదేంటంటే మేజర్ కోల్డ్ మనకు చూపిస్తుంది కాశ్మీర్లో అని అంటాం. ఓకేనా? It is the harshest winter period in Kashmir starting from 21st December to 29th January every year. ఓకేనా? ఈ 40 రోజుల మనము పీరియడ్ని మనం ఏమంటామనంటే ఓకేనా చిలాయి కలాన్ అని అంటాము. కాశ్మీర్లోని 40 రోజుల తీవ్రమైన చలి కాలము.
నైన్త్ క్వశ్చన్, కింది ఏ నది డెల్టాను ఏర్పరచదు? ఆప్షన్ 4 తపతి నది. ఓకేనా? మహానది, గోదావరి నది, గంగా నది డెల్టాలను ఏర్పరుస్తాయి. ఇది వెస్ట్ ఫ్లోయింగ్ రివర్ అయినటువంటి తపతి డెల్టాను ఏర్పరచదు. ఎందుకనంటే వాటి నిటారైన ప్రవణత లేదా వాలు అని అంటాం. నిటారైన ప్రవణత ఉంటుంది కాబట్టి అవి డైరెక్టు నదీ మార్గం గుండా సముద్రంలోకి వెళ్ళిపోతాయి, డెల్టాలను ఏర్పరచవు. 10th question, Bhitarkanika జాతీయ పార్క్ నివేదిక 2020 ప్రకారము ఉప్పు నీటి మొసళ్ళ జనాభా పెరిగింది. ఈ భీతర్కానికా జాతీయ పార్కు ఎక్కడ ఉంది? 1, భీతర్కానికా జాతీయ పార్క్ ఎక్కడ ఉందంటే ఒడిశాలో ఉంది. ఓకేనా? ఒడిశాలో భీతర్కానికా నేషనల్ పార్క్తో పాటు సిమ్లీపాల్ నేషనల్ పార్క్ కూడా ఉంది. ఓకేనా? OBC అని గుర్తుంచుకోవాలా. ఓ అంటే ఒడిశా, బి అంటే భీతర్కానికా, సి అంటే సిమ్లీపాల్, ఈ విధంగా గుర్తుంచుకోవాలా. నెక్స్ట్ జార్ఖండ్లో బేట్లా నేషనల్ పార్క్ ఉంది. ఛత్తీస్గఢ్లో Guru Ghasidas national park, Indravati national park, Kanger Ghati national park, ఇవన్నీ కూడా ఛత్తీస్గఢ్లో ఉన్నాయి. గురు ఘాసీదాస్, ఇంద్రావతి, కాంగర్ ఘాటి నేషనల్ పార్కు ఛత్తీస్గఢ్కి సంబంధించి. ఇక ఆప్షన్లో ఇచ్చినటువంటి వెస్ట్ బెంగాల్కి సంబంధించి Jaldapara national park, Sundarbans national park, Singalia national park, Neora valley national park, Gorumara national park, ఇవన్నీ కూడా మనకు 5 నేషనల్ పార్కులు వెస్ట్ బెంగాల్లో ఉన్నవి. 11th question, పశ్చిమ అలజడులు ఉత్తర భారతదేశంలో పంటలపై ఏ ప్రభావాన్ని కలిగిస్తాయి? 2, చలికాలం వర్షాలతో పంటలకు మేలు చేస్తాయి. పశ్చిమ అలజడులు ఉత్తర భారతదేశంలోని చలికాలం వర్షాలతో పంటలకు మేలు చేస్తాయి. నెక్స్ట్ 12th question, కింది ఏ కొండల్లో పశ్చిమ తూర్పు కనుమలు కలుస్తాయి? 3, ఓకేనా, నీలగిరి కొండల్లో. ఓకేనా? పశ్చిమ తూర్పు కనుమలు మనకు కలిసేటువంటి ప్రాంతం ఏది? నీలగిరి కొండలు. Western Ghats and Eastern Ghats meet at Nilgiri hills. ఓకేనా? తమిళనాడు, కర్ణాటక అండ్ కేరళ. ఓకేనా? ఇవన్నీ కూడా వెస్టర్న్ ఘాట్స్కు సంబంధించిన స్టేట్స్. ఓకేనా? The peaks of Nilgiri have an elevation of 1800 to 2400 meters. ఓకేనా? హైయెస్ట్ పీక్ ఏంటంటే దొడబెట్ట, తమిళనాడు. ఓకేనా? సో ఇది మనకు Western Ghats and Eastern Ghats కలిసే ప్లేస్ ఏంటంటే Nilgiri hills. So 13th question, Sundarban ప్రాంతంలో విస్తారంగా ఉన్న నేలలు ఏవి? సుందర్బన్ ప్రాంతంలో విస్తారంగా ఉన్న నేలలు ఏవంటే ఆప్షన్ 3, ఓకేనా, ఒండ్రు నేలలు. 14th question, పశ్చిమ దిశకు ప్రవహించే పశ్చిమ కనుమల నదులు డెల్టాలను ఏర్పరచవు కారణం ఏమిటి?
ఆప్షన్ 3. ఓకేనా? నిటారైన ప్రవణత ఉండడము, వాళ్ళు ఉండడం. ఓకేనా? అందువల్లనే మనకు ఇంతకుముందు చెప్పిన క్వశ్చన్ ప్రకారం తపతి అనేటువంటిది డెల్టాలను ఏర్పరచవు. అట్లనే పశ్చిమ దిశకు ప్రవహించే పశ్చిమ కనుమల నదులు ఇవి కూడా డెల్టాలను ఏర్పరచవు. కింది వాటిలో పగడపు దిబ్బలు కోరల్ రీఫ్స్ లేని ప్రాంతం ఏది? ఆప్షన్ 4. ఓకేనా? సుందర్బన్స్. ఓకేనా? సుందర్బన్స్ కోరల్ రీఫ్స్ను మనకు ఏర్పరచవు. పగడపు దిబ్బలు లేదా కోరల్ రీఫ్ సుందర్బన్లో కనిపించవు. పగడాలు సముద్రపు అకశేరుకాలు, ఇవి అనేక నీటి సంక్లిష్ట ఆవాసాలకు ఆశ్రయాన్ని అందిస్తాయి. ఓకేనా? కాల్షియం కార్బోనేట్తో కలిసి ఉండే పగడపు పాలిప్ల సమూహాలతో దిబ్బలు అనేటువంటిది ఏర్పడతాయి. ఓకేనా? మెయిన్గా అయితే అవి మెరైన్ అంటే సముద్రానికి సంబంధించినటువంటి. ఓకేనా? భారతదేశంలోని పగడపు దిబ్బలు Gulf of Mannar, Gulf of Kutch, Lakshadweep మరియు మినియన్ ద్వీపంలో ఉన్నాయి. సో పగడపు దిబ్బల ఆవాసం కోసము వాటికి కొంచెమంత సాల్టీ అనేటువంటిది ఉండడంతో పాటు వెచ్చని, నిస్సారమైన, స్పష్టమైన మరియు ఎండ మరియు కదిలే నీరు అవసరం. ఓకేనా? అయితే ఈ సుందర్బన్లో అనేటువంటిది మనకు ఫ్రెష్ వాటరు వెస్ట్ బెంగాల్ లేదా ఆంధ్రప్రదేశ్లో ఫ్రెష్ వాటర్ రిలీజ్ అవుతుంది. దేని నుంచి? గంగా నది నుంచి, అదేవిధంగా సమ్ అదర్ రివర్స్, ఇంకా కొన్ని ఆంధ్రప్రదేశ్లో అయితే గోదావరి నుంచి. ఇవన్నీ ఫ్రెష్ వాటర్, మంచి నీటిలో పగడపు దిబ్బలు అనేటువంటివి పెరగవు. ఓకేనా? ఈ రీజన్తోనే మనకు ఈ కోరల్ రీఫ్స్ అనేటువంటిది ఇందులో ఇక్కడ సుందర్బన్స్లో కానీ ఇటుపక్కకు ఆంధ్రప్రదేశ్ ఎక్కడన్నా రివర్స్లో కానీ ఎక్కడన్నా కానీ మనకు. 16th question, కింది వాటిలో సరైన వాటిని గుర్తించండి. సో సరైన స్టేట్మెంట్లు, భారతదేశంలో వస్త్ర పరిశ్రమ అతిపెద్ద అత్యంత సంఘటితమైన పరిశ్రమన? సో కాదు, సంఘటితమైంది కాదు, ఇది అసంఘటితమైన పరిశ్రమ, అతిపెద్ద అసంఘటిత పరిశ్రమ కాబట్టి ఇది తప్పే అవుతుంది. సో భారతదేశంలో గుజరాత్ మొదటి అతిపెద్ద నీళ్ళు వస్త్ర ఉత్పత్తి రాష్ట్రం, ఇది కరెక్ట్ అవుతుంది. ఓకేనా? సో భారతదేశం నుండి ముడి పత్తిని దిగుమతి చేసుకునే అతిపెద్ద దేశం దక్షిణ కొరియానా? సో ఇది కూడా తప్పే అవుతుంది, ఎందుకంటే బంగ్లాదేశ్, చైనా, వియత్నాం అనేటువంటివి ఇవి అతిపెద్ద దేశాలు ముడి పత్తిని దిగుమతి చేసుకునేవి. సో భారతదేశంలో వస్త్ర పరిశ్రమ అతిపెద్ద అత్యంత సంఘటితమైన పరిశ్రమ. ఇక్కడ మనం ఏమనుకోవాలి? అసంఘటిత పరిశ్రమ అనుకోవాలి. ఓకే, అసంఘటిత పరిశ్రమ కాబట్టి సో బి మరియు డి అనేటువంటి స్టేట్మెంట్లు కరెక్ట్ అవుతాయి. సో 16వ క్వశ్చన్కి సంబంధించి ఆప్షన్ 2 అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో 2021-22లో India exported cotton to over 159 countries. ఓకేనా? So Bangladesh, China and Vietnam were India's major cotton importers between April 2021 to so February 2022. Collectively the three nations accounted for 60% of India's total exports. మొత్తం మన ఎగుమతులు 60% ఈ మూడు దేశాలే దిగుమతి చేసుకుంటున్నాయి. ఓకేనా? సో దక్షిణ కొరియా అనేటువంటి తప్పు, అతిపెద్ద అసంఘటిత పరిశ్రమ వస్త్ర పరిశ్రమ, బీడీ అనేటువంటి స్టేట్మెంట్లు కరెక్ట్ అవుతాయి. 17th question, Lucknow విమానాశ్రయానికి ఏ నాయకుని పేరు పెట్టారు?
ఆప్షన్ 1. ఓకేనా? చరణ్ సింగ్ చౌదరి చరణ్ సింగ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని మనము పెట్టడం జరిగింది. ఓకేనా? So Charan Singh fifth prime minister of India. ఓకేనా? 28 జూలై 1979 నుంచి 20 ఆగస్టు 1979 వరకు మనకు ఆఫీస్లో ఉన్నాడు. అదేవిధంగా fifth chief minister of Uttar Pradesh also. ఓకేనా? ఎప్పుడంటే 18 ఫిబ్రవరి 1970 నుంచి 1 అక్టోబర్ 1970 వరకు. ఓకేనా? 23 డిసెంబర్ అనేటువంటిది పుట్టినరోజు చరణ్ సింగ్ గారిది. సో కిసాన్ దివస్గా మనము జరుపుకుంటాము. 18th question, కింది వాక్యాలను పరిశీలించండి. స్టేట్మెంట్ ఏమంటున్నారంటే రూర్కెలా స్టీల్ ప్లాంట్ను జర్మనీ సాయంతో స్థాపించారు. దుర్గాపూర్ స్టీల్ ప్లాంట్ను యుఎస్ఎస్ఆర్ సాయంతో స్థాపించారు. బిలాయ్ స్టీల్ ప్లాంట్ను 1973లో స్థాపించారని అంటున్నాడు. సో రూర్కెలా స్టీల్ ప్లాంట్ను వెస్ట్ జర్మనీ సాయంతో స్థాపించారనేటువంటిది కరెక్ట్ స్టేట్మెంట్. ఓకేనా? దుర్గాపూర్ స్టీల్ ప్లాంట్ను యునైటెడ్ కింగ్డమ్ బ్రిటన్తోని, గ్రేట్ బ్రిటన్తో సాయంతో మనం స్థాపించాం కాబట్టి తప్పు స్టేట్మెంటు. బిలాయ్ స్టీల్ ప్లాంట్ను 1959లో స్థాపించారు, 1973లో కాదు. కాబట్టి 18th question correct answer ఏంటంటే ఆప్షన్ 4 అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. So Bhilai steel plant was established with the Russian collaboration. ఓకేనా? In the Durg district of Chhattisgarh and started production in 1959. ఓకేనా? ఇది రూర్కెలా స్టీల్ ప్లాంట్ అయితే మనము 3 ఫిబ్రవరి 1959 నాడు సో ఒడిషా స్టేట్లో with the help of West జర్మనీతోని మనము స్థాపించాం. దుర్గాపూర్ స్టీల్ ప్లాంట్ విషయానికి వస్తే ఓకేనా, వెస్ట్ బెంగాల్లో ఉంది, యునైటెడ్ కింగ్డమ్ సహాయంతో స్థాపించడము 1959లోనే. ఇవన్నీ కూడా మూడు కూడా 1959లోనే. 19th question, భారతదేశంలో కాలువల సాగునీటి విషయంలో అతిపెద్ద విస్తీర్ణం గల 4 రాష్ట్రాలు. సో ఉత్తరప్రదేశ్, హర్యానా, రాజస్థాన్, ఆంధ్రప్రదేశ్. ఓకేనా? ఆప్షన్ 3 అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. కాలువల సాగునీటి విషయంలో అతిపెద్ద విస్తీర్ణం గల రాష్ట్రం ఏంటంటే ఇప్పుడు ఉత్తరప్రదేశ్. ఓకేనా? అదేవిధంగా అతిపెద్ద కెనాల్, అతిపెద్ద కాలువ ఏంటంటే ఇందిరాగాంధీ కెనాల్. ఓకేనా? ఎంత దీని పొడవు? 649 కిలోమీటర్స్ పొడవు. ఓకేనా? సో 167 కిలోమీటర్స్ ఇది పంజాబ్ అండ్ హర్యానాలో ప్రవహిస్తే 492 కిలోమీటర్లు రాజస్థాన్లో ప్రవహిస్తుంది. అతిపెద్ద కెనాల్ అంటే ఇందిరాగాంధీ కెనాల్. రెండవ అతిపెద్ద కెనాల్ అంటే బకింగ్హామ్ కెనాల్ అని చెప్పాలి. 20th question, mica ఉత్పత్తి నిల్వల విషయంలో ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో ఏ స్థానంలో ఉంది? ఆప్షన్ 1. ఓకేనా? మొదటి స్థానంలో ఉంది. మైకా భారతదేశంలో అత్యధిక పరిమాణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉత్పత్తి అవుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఓకేనా, నెల్లూరు జిల్లా మైకా ఉత్పత్తికి ప్రసిద్ధి చెందింది. ఓకేనా? So major mica producing states of India are Andhra Pradesh, Jharkhand, Bihar and Rajasthan. So ఆంధ్రప్రదేశ్తో పాటు ఆ తర్వాత జార్ఖండ్, బీహార్, రాజస్థాన్లో కూడా మనకు మైకా ఉత్పత్తి అవుతుంది. సో ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ ప్లేస్లో ఉంది. అందులో ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు జిల్లా.
నెక్స్ట్ కింది ఏ జనాభా గణాంకాల్లో భారతదేశంలో స్త్రీ పురుష నిష్పత్తి అత్యల్పంగా నమోదైంది? సో ఆప్షన్ 2 1991లో 1991లో అత్యల్ప స్త్రీ పురుష జనాభా నిష్పత్తి, ఓకేనా, సెక్స్ రేషియో. సో 1981లో 934 ఉండే, ఓకేనా. సో 91కి వచ్చేసరికి 927కు తక్కువగా నమోదైంది. సో 2001లో 933 ఉంది. సో 2011 లాస్ట్ సెన్సెస్లో 943 ఉంది, ఓకేనా. సో 1991 సెన్సెస్ మనకు సో అత్యల్పంగా స్త్రీ పురుష నిష్పత్తి అత్యల్పంగా నమోదైంది. 23 క్వశ్చను, భారతదేశంలో మధ్యప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్, మణిపూర్, త్రిపుర రాష్ట్రాల్లోని గిరిజనులను పిలిచే క్రమం వరుసగా ఏందని అడుగుతున్నాడు. ఆప్షన్ 4, ఓకేనా. మధ్యప్రదేశ్లో బైగాసు, ఆ తర్వాత హిమాచల్ ప్రదేశ్లో గడ్డీస్ అనే ట్రైబ్ ఉంది, మణిపూర్లో చిరు అనే ట్రైబ్స్, త్రిపుర రాష్ట్రాల్లో రూషియాలు ఉన్నారు, ఓకేనా. సో బైగా ట్రైబు మధ్యప్రదేశ్లో ఉంది, ఓకేనా. మధ్యప్రదేశ్లో, ఓకేనా, బైగా చుక్, అదేవిధంగా ఇన్ మాండ్లా డిస్టిక్, బల్గా డిస్టిక్లో ఎక్కువగా ఉన్నారు బైగా ట్రైబ్స్, ఓకేనా. బైగా ట్రైబ్స్ మధ్యప్రదేశ్తో పాటు కొంచెం ఉత్తరప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్లో ఉన్నారు. సో గడ్డి ట్రైబ్ అనేటువంటిది హిమాచల్ ప్రదేశ్, ఆ తర్వాత జమ్మూ అండ్ కాశ్మీర్లో కూడా ఉన్నారు. చిరు ట్రైబ్ అనేటువంటిది మణిపూర్లో ఉన్నారు, కొంచెము, ఓకేనా, అస్సాంలో ఉన్నారు. ఇది గుర్తుంచుకోవాలి మనం. రుషియాలు అనేటువంటి వారు మనకు ఎక్కడ ఉన్నారు? త్రిపుర రాష్ట్రాల్లో ఉన్నారు. సో ఇవన్నీ కూడా ట్రైబ్కి సంబంధించి మనకు ఇంపార్టెంట్ అవుతాయి. సో సెక్స్ రేషియోకి సంబంధించి అయితే కేరళ 1084తో మొదటి ప్లేస్లో ఉంది. పుదుచ్చేరి 1037 ఉన్నారు. 1000 మంది పురుషులకు 1037 స్త్రీలు పుదుచ్చేరిలో ఉన్నారు. తమిళనాడులో 996, ఆంధ్రప్రదేశ్లో 993, ఛత్తీస్గఢ్లో 991, అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్లో 876, ఢిల్లీలో 868, చండీగఢ్లో 818, దాద్రా అండ్ నగర్ హవేలీలో 774, డామన్ అండ్ డయ్యూలో 618 ఉన్నారు.